Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో చేసి వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకాలను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పండగ రోజున వీటిని చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మోదక్ మోల్డ్ లేకపోయినా చేత్తోనే చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చో కూడా చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. ఫ్రెండ్స్, మరి ఈజీగా టేస్టీగా ఈ మోదకాలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మోదకాలు తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఎండు కొబ్బరి పొడిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడిపోకోకుండా కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి బాదంని, జీడిపప్పుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బాదం పప్పుల్ని, జీడిపప్పు పలుకుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకున్నారంటే మాడిపోకుండా అన్నీ సమానంగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా కలర్ రాగానే ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. నేను అన్నీ ఈ కప్పుతోనే కొలిచి తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని కొలిచి తీసుకోండి. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఈ రవ్వని మంచి సువాసన వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ రవ్వని వేయించుకోవడానికి కాస్త టైం పడుతుందండి. ఈ లోపల ఒక గిన్నెలోకి మనం రవ్వ ఏ కప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకొని బాగా మరిగించుకొని పెట్టుకోవాలి. ఇలా రవ్వ అంతా మంచి సువాసన వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న నీళ్ళను వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ నీళ్ళనైతే పోసుకోండి. అప్పుడే రవ్వ ఉండకట్టకోకుండా అంత నీళ్ళలో కలిసిపోతుంది. ఇలా వేడి నీళ్ళు పోసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఈ రవ్వ అంతా ఉండలు కట్టుకోకుండా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే రవ్వ అంతా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా రవ్వ అంతా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ముందుగానే ఒక పావు కప్పు పాలలో కుంకుమ పువ్వుని నానబెట్టేసుకున్నానండి. ఆ పాలను ఇందులోకి వేస్తున్నాను. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
కుంకుమ పువ్వు ఒకవేళ మీ దగ్గర లేకపోతే వేసుకోకపోయినా పర్లేదండి. నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కలర్ అయితే ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడు ఇలా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కాస్త రవ్వ అంతా దగ్గర పడినాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చక్కెర అయితే వేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అంతా కలుపుకుంటూ ఈ రవ్వ మిశ్రమం అంతా కాస్త దగ్గర అయ్యేంత వరకు కలుపుతూ ఉడికిచ్చేసుకోవాలి. ఇలా రవ్వ మిశ్రమం అంతా దగ్గర పడి అలాగే ప్యాన్కి సపరేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వ మిశ్రమం గోరువెచ్చేంత వరకు చల్లారబెట్టుకోవాలి. ఈ రవ్వ మిశ్రమం అంతా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టుకొని కొద్దిగా చేతికి నెయ్యి పట్టించేసుకొని ఈ రవ్వ మిశ్రమం అంతా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్నాక ఇక్కడ మోదకాలు చేయడం కోసం మౌల్డ్ అయితే తీసుకున్నానండి. ఈ మౌల్డ్తో మోదకాలు అయితే చేస్తున్నాను. ఈ మౌల్డ్కి నెయ్యిని కొద్ది పట్టించేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం తీసుకొని ఈ మౌల్డ్లోకి పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మౌల్డ్లోకి అయితే రవ్వ మిశ్రమం పెట్టుకోవాలండి. ఇలా రెండు వైపులా రవ్వ మిశ్రమం పెట్టుకున్న తర్వాత ఒక్కసారి దీన్ని క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఈ విధంగా మౌల్డ్తో మోదకాలు అయితే చేసుకోవాలండి. నేను ఇలా కొన్ని వరకు మాత్రమే మోదకాలు అయితే చేసుకుంటున్నాను. ఇలా కొన్ని వరకు మోదకాలు చేసుకున్న తర్వాత చేత్తో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రవ్వ మిశ్రమంని ఒక మీడియం సైజు ఉన్నంత తీసుకున్నాక ఇలా చేతిలోకి పెట్టుకొని రౌండ్గా చేసుకోవాలి. తర్వాత ఇదే పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కోన్ షేప్లో వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా ఈ షేప్లో చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కానీ లేదంటే ఏదైనా కత్తి కానీ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. అంతేనండి, ఇలా మోదక్ అయితే చేసేసుకోవాలి. మనకు మౌళ్ళు లేకపోయినా చేత్తోని చాలా ఈజీగా మోదకాలను చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా మోదకాలు ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.